హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అండి. నేను వీడియోలో చెప్పాను కదండి, బ్లౌజ్ కుట్టుకున్నానని చెప్పాను కదా. బ్లౌజ్ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తానండి. చూడండి ఫ్రెండ్స్, వీడియో అక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఫుల్ వర్క్ చూస్తే మీకు బ్లౌజ్ ఎలా కుట్టుకున్నాను ఏంటనేది అర్థమవుతుంది. అలాగే ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే కూడా అర్థమవుతుంది. ఎందుకంటే నేను అలా నా బ్లౌజ్ నేనే ట్రై చేసి కుట్టుకోగలుగుతున్నాను ఇప్పుడు. అలా ఫస్ట్లో మనకి ఏదీ రాదండి, ప్రయత్నం చేస్తూ ఉంటే ఏదో రోజు మనం సక్సెస్ అవుతాము. అలాగే నేను చాలా ఫస్ట్ కొంటే చాలా బ్లౌజులు అది వేస్ట్ చేసేసుకున్నాను. నేను బయట ఎక్కడ నేర్చుకోలేదు, ఓన్గా నా ఒక కాటన్ బ్లౌజుల మీద ప్రయోగం చేసుకున్నాను. ఆటోమేటిక్గా అలాగ అలవాటు అయిపోయి ఇప్పుడు నా బ్లౌజులు నేను కుట్టుకోగలుగుతున్నాను. అలాగే మా అమ్మగారి వాళ్ళకి కూడా కుట్టగలుగుతున్నాను. పని అనేది నేర్చుకుంటే మనకి ఎప్పటికైనా ఉపకారమేనండి. ఇప్పుడు అందులోకి సెలవులు కాబట్టి ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి, పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి మనం ఏదైనా నేర్చుకోవాలంటే పట్టుదలగా ఇప్పుడు నేర్చుకుంటే ఏదైనా సాధించేయచ్చు. అలాగే నేను జాకెట్ మీద ఫోకస్ పెట్టి జాకెట్లు అయితే కుట్టడం అయితే నేర్చుకున్నాను అనమాట. అయితే జాకెట్లు అయితే కుట్టగలుగుతున్నాను ఇప్పుడు నేను. ఇంకొంటి lining blouse, back part, front part, hands, ఉక్సులు పట్టి, కాజుల పట్టి, షేప్ బెల్ట్ అన్నీ రాత్రి కటింగ్ చేసేసి ఉంచానండి. ఈరోజు వంట అన్నీ అయిపోయిన తర్వాత, బట్టలను ఉతుక్కోవడం అన్నీ అయిపోయిన తర్వాత భోజనం చేసేసి సాఫీగా జాకెట్ అయితే కుట్టుకోవడం మొదలుపెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పల్లెటూరులో అంటే పనులు అంటే ఇంక ఇలాగే ఉంటాయండి. వండుకోవడం, కడగటం, మళ్ళీ ఏదన్నా ఇలా మిషన్ కుట్టుకోవడం, ఇలా చేతి పని చేసుకోవడం ఏదో ఒకటి ఉంటుంది. సరే కదా. ఇంకండి ఒక గంట మనం ఖాళీగా ఉన్నా సరే మిషన్ వర్క్ నేర్చుకుంటే చాలా ఉపకారం అండి. సరే కదా. ఇంకండి ఫ్రంట్ పార్ట్ అయితే జాయింట్ చేసేస్తాను. షేప్ బెల్ట్ అవి వేసి జాయింట్ అయితే చేసేస్తానండి. చూసారు కదా, జాకెట్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా బాగా నచ్చిందండి జాకెట్ కూడా నాకు బాగా కుదిరింది. జాకెట్ బాగా కుట్టుకున్నాను. నేను లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు అయితే లైనింగ్ ముందే నీటిలో పిండేసి ఆరేసేస్తానండి. ఉంచి అప్పుడు మళ్ళీ ఐరన్ చేసి అప్పుడు కటింగ్ చేస్తాను. ఆ వీడియో చేద్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. ఇంకా అయితే కుట్టినప్పుడు అయితే ఇంకా వీడియో తీసాను అనమాట. అలా మనం నీళ్ళు తీసేసి లైన్ కటింగ్ అనేది చేసుకుంటే కటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నమాట అండి. ఇంకోండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా జాయింట్లు అయితే చేసేసాను విడివిడిగా. దేనికి దానికి షేప్ బెల్ట్లు అన్నీ వేసి జాయింట్ అయితే చేసేసానండి. తర్వాత ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అయితే జాయింట్ చేస్తాను. కుట్లు విడిపోకుండా కుట్టు మీద కుట్టు వేసుకుంటే కుట్లు అనేది విడిపోకుండా ఉంటాయన్నమాట. ఇంకోండి చూడండి ఫ్రెండ్స్, అంటే సింగిల్ కుట్టు వేసుకుని ఉంచేస్తాము, లేకపోతే డబుల్ కుట్టు వేసేసుకుంటాము. కానీ చిన్న కుట్టుతో రెండు కుట్లు వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. నేనైతే ఇంక ఇలా వేస్తానండి. చిన్న కుట్టు పెట్టి కుట్టు మీద కుట్లు వేసేస్తాను, 2-3 కుట్లు వేసేస్తాను. ఇంకా చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు అయితే జాయింట్ చేస్తున్నానండి ఇప్పుడు. అయితే ఈరోజు అయితే నేను వీడియో తీయటానికి రెండు చేతులతో ఉపయోగిస్తున్నాను. అంటే రెండు చేతులు లేవని అనుకోవద్దు మీరు. అంటే ఒక చేతితో వీడియో చేసుకుంటా ఒక చేతితో పనులు అనేది చూపించేదాన్ని నేను రోజు అయితే. ఈ రోజు అయితే మా అబ్బాయిని బతిమాలాను, కొంచెం వీడియోకి హెల్ప్ చేయి డాడీ అని అడిగితే మా అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు. ఆడుకోవటానికి వెళ్ళిపోతాడండి అసలు. అడిగితే తీస్తాను మమ్మీ అని చెప్పేసి తీస్తున్నాడు. నేనైతే ఇంకా బ్లౌజ్ అయితే ఇంకా ఫుల్గా వీడియో చూపించాలని చెప్పి ఇంకోండి రెండు చేతులతో ఇలా కుడతా చూపిస్తున్నాను. లేకపోతే డైలీ నేను బ్లౌజ్ వీడియోలు కానీ ఏ వీడియో చేసినా కానీ ఒక చేతితో చూపిస్తే ఒక చేతితో ఫోన్ అనేది పట్టుకోవాల్సి వచ్చేది.
ఈరోజు అయితే ఇలా మా అబ్బాయి హెల్ప్ చేయడం వల్ల వీడియో కూడా కరెక్ట్గా బాగా వచ్చింది. జాకెట్ కూడా బాగా కుట్టుకున్నానండి. చూసారు కదా, ఇదే బ్లౌజ్ మనం బయట కుట్టించుకోవాలంటే చాలా డబ్బులు అవుతాయి. అదే మనం ఓన్గా కుట్టించుకున్నామంటే మనకు పని అనేది నేర్చుకోగలుగుతాము. అలాగే మన బ్లౌజ్ మనం కుట్టుకుంటే చాలా హ్యాపీ. చూసారు కదా, ఫస్ట్లో ఏది రాదు, నేర్చుకుంటే ఏ పనైనా వస్తుందండి. అలా పట్టుదలగానే నేను బ్లౌజ్ కుట్టుకోవడం అనేది నేర్చేసుకున్నాను. ఇంకా ఫ్రెండ్స్ చూసారు కదండి. తర్వాత హ్యాండ్స్ అయితే జాయింట్ చేశానండి. ఇంకండి చూసారు కదా, హ్యాండ్స్ అయితే ఇలా జాయింట్ అయితే చేసేస్తాను. ఇలా జాయింట్ చేసేసిన తర్వాత ఉండి అప్పుడు ఆది బ్లౌజ్తో చేతులు లూజు, నడుము లూజు కొలత తీసుకునండి. అప్పుడు జాయింట్ అయితే చేసేసి కుట్లు అయితే టైట్గా వేసుకున్నానండి. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం కానీ మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే Kumari konaseema vlogs అని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టిన ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా ఫ్రెండ్స్ జాయింట్ అయితే చేస్తున్నాను బ్లౌజు. చూసారు కదా, లైనింగ్ వేసేటప్పుడు నేను హెచ్చు తగ్గులు ఏమీ లేకోకుండా కుట్టేసి రివర్స్లో చేసేస్తానండి, కుట్లు బయటకు కనపడుకోకుండానే. అలా కుట్టుకుంటే కుట్టు కూడా బయటకు నీట్గా కనిపిస్తుంది. అలా జాయింట్ చేసిన తర్వాత ఇంకోటి కుట్ల మీద రెండేసి కుట్లు అయితే వేసేసాను. రెండు చేతులు కూడా మనం జాయింట్ అయితే చేసేసానండి. ఇంకొంచెం చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, Blue colour and gold colour అంచు వచ్చింది. హ్యాండ్స్ లుక్గా ఉందండి బ్లౌజు. మనం ప్లెయిన్ చీరల మీదకి ఏ చీరల మీదకైనా యూజ్ అవుతుంది అనమాట. అంటే చీరలో బ్లౌజే కానీ 2-3 చీరల వరకు మ్యాచింగ్ అయితే అయిపోతుంది. ఇలా మనం ఒక బ్లౌజ్ కుట్టుకున్నామంటే 2-3 చీరల వరకు యూజ్ అయిపోతుంది. సరే కదా, ఇంకోండి హ్యాండ్స్ అయితే ఇలా కుట్టాను. చూసారు కదండి. ఇంకోండి చేతి పని లేకోకుండా మిషన్ కుట్టే వేసేసాను. ఇంకా చేతులకి చేతి వర్క్ చేయక్కర్ లేకోకుండా. అలాగే ఫ్రంట్ కూడా చేతి పని లేకోకుండా ఖర్చు అనేది కొంచెం ఎక్స్ట్రా పెంచుకొని మడత అయితే వేసేసి కుట్టు అయితే వేసేసాను. నడానికి మెడకి ఫ్రంట్కి అయితే వేసేసానండి. ఓన్లీ నడానికి చేతులకి మొత్తం మిషన్ కుట్టు, ఉక్సులకి కాజాల పట్టీకి మాత్రమే చేతి వర్క్ అయితే చేశాను. ఇప్పుడు చూడండి అది బ్లౌజ్తో ఇప్పుడు టైట్ అనేది చేస్తాను. చేతులు ఎంత లూజు, నడుము ఎంత లూజు అన్నది అది బ్లౌజ్తో తీసుకునండి. ఇలా మార్క్ అయితే పెట్టుకుని అప్పుడు టైట్ అయితే చేసేస్తాను బ్లౌజు. చూసారు కదా. ఇంకోండి ఫ్రెండ్స్, ఇంకోండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.